ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని పిల్లలందరికీ శుభాలు, దైవాశీస్సులు తెలియచేసుకుంటూ ఈ సమయంలో kondaveeti baburao గారు అంటే తెలుగు రెండు రాష్ట్రాల్లో నెలకి వేల కిలోమీటర్లు స్పీకర్గా తిరుగుతున్నాడు అని చాలామంది తెలుసు. కానీ తెర వెనకాల మేము చేసే వర్క్ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం, కానీ ఎప్పుడు చూపించలేదు. కొంతకాలం నుంచి చూపిస్తున్నాం, ఇవి కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం చూపిస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒరిస్సా రాష్ట్రం. I went to Orissa. అక్కడ అద్భుతమైన bible సెమినార్లు 4 రోజులు ఏర్పాటు చేసి లోతైన సబ్జెక్టులు చెప్పడం జరిగింది. ఒరిస్సా రాష్ట్రం అంటే మీకు తెలుసు కదా, భారతదేశంలో టెరిబుల్ స్టేట్, క్రైస్తవులను పాస్టర్లను హింసించి చంపే రాష్ట్రం. ఇక్కడే గ్రాహం స్టెయిన్స్ గారిని చంపిన రాష్ట్రం ఇదే. సో ఇక్కడ 4 రోజులు అద్భుతమైన సెమినార్లు కండక్ట్ చేసి లోతైన సబ్జెక్టులను టీచ్ చేయడం జరిగింది. అనేకులు ఈ సెమినార్లకు వచ్చి లోతైన సబ్జెక్టులు నేర్చుకున్నారు. ఒరిస్సా రాష్ట్రంలో ఒరియా పీపుల్, అక్కడ ఒరియా రాష్ట్రంలో ట్రైబల్స్ మధ్య సేవ చేస్తున్న సేవకులు కూడా చాలామంది నేర్చుకున్నారు. ఈ విషయాలు మీకు చెప్పే ముందు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్నారు. ఈ ఏరియా ఏంటంటే 2 జిల్లాల బోర్డర్ ఏరియా ఇది. సంబల్పూర్ అండ్ పర్గడ్ అనేటువంటి 2 జిల్లాల బోర్డర్లో ఇవి ఏర్పాటు చేశాం. ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్న ఆ నది మహానది. ఈ మహానది చాలా పెద్దది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే the world's biggest dam ఇక్కడే ఉంది. భారతదేశంలో బిగ్గెస్ట్ డ్యామ్ కాదు ఇది, ప్రపంచంలో కల అతి బిగ్గెస్ట్ డ్యామ్ ఈ నదే. ఇక్కడ ఈ నది ఉన్నటువంటి ఏరియాలోనే ఆ 2 జిల్లాల బోర్డరు అక్కడే ఇవి ఏర్పాటు చేయటం జరిగింది. చాలామంది వచ్చారు, చక్కగా నేర్చుకున్నారు. అయితే ఇక్కడ ఒరియాలో ట్రాన్స్లేషన్ చేశారు. నేను తెలుగులో చెప్తుంటే అక్కడ ఒరియా భాషలో తర్జుమా చేశారు. ముగ్గురు సేవకులు తర్జుమా చేయడం జరిగింది. 4 రోజులు ఏర్పాటు చేశాం. ఇక్కడ సహోదరులు స్పర్జన్ కుమార్ గారు అద్భుతమైన సేవ చేస్తున్నారు. వారే ఈ bible సెమినార్లను అక్కడ ఏర్పాటు చేశారు. వారు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి ఆ ఒరిస్సా రాష్ట్రంలో గొప్ప సేవ చేస్తున్నారు. వారి మందిరంలోనే ఇవి ఏర్పాటు చేశారు. పాస్టర్ గారు, పాస్టర్మ గారు చక్కటి సేవ చేస్తున్నారు. అయితే అక్కడ లోకల్లో పెద్దలను కూడా ఆహ్వానించాం. వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం ఎంతో సంతోషదాయకం. అంతకుముందు గతంలో ఈ ఒరిస్సా చాలా బాగుండేది. ఆ ఒరిస్సా రాష్ట్రానికి గతంలో నవీన్ పట్నాయక్ అని ఆయన చాలాసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. కానీ ఇప్పుడు కొత్త ఆయన వచ్చినట్టున్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ అక్కడ సేవకులు ఎదుర్కొంటున్నారు. అయినా కూడా గొప్ప సేవ చేయటం ఎంతో సంతోషదాయకం. ఇక్కడ వెళ్ళి మరి తర్జుమా చేసి Orissa Oriya భాషలో వాళ్ళకి టీచ్ చేశాం. ఆ ప్రాంతంలో చాలామంది సేవకులు ఇంట్రెస్ట్గా ఎంప్లాయీస్ కానీ, విశ్వాసులు అండ్ ఎవాంజలిస్టులు, మెయిన్ పాస్టర్లు, ఆ ట్రైబల్స్ మధ్య సేవ చేసేవాళ్ళు కొంతమంది, ఇట్లా చాలామంది వచ్చి ఇక్కడ నేర్చుకోవటం ఆ సెమినార్లకి ఎంతో అందాన్ని ఇచ్చింది. అనేకులు మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇటువంటి చక్కటి డెప్త్ సెమినార్లు వర్షాకాలంలోనే పెడతాం. మీరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోనండి. మీ జిల్లాలో, మీ ప్రాంతంలో ఈ సెమినార్లు పెట్టాలంటే నాతో మాట్లాడండి. అక్కడ ఈ స్క్రీన్ మీద మన ఫోన్ నెంబర్ ఉంది కదా, మన వీడియోలో యూట్యూబ్లో ప్రతి దాంట్లో కూడా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఈ దీంట్లో కూడా ప్రాంతంలో కూడా మీ ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయొచ్చు.
నెంబర్ కనపడుతుంది.
కంఠంలో ఊపిరినంత వరకే మనం సువార్త చేస్తాం. One day you and me must be leave this world. ఈ లోకాన్ని విడిచేలోపు ప్రభునామాన్ని గొప్పగా ప్రకటన చేద్దాం. Praise Lord.